మెదక్ జిల్లా రామాయంపేట ఎంపీడీవో కార్యాలయంలో గురువారం అధికారులు సమీక్ష సమావేశం నిర్వహించారు. మండల ప్రత్యేక అధికారి శ్రీనివాసరావు అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశానికి తహసీల్దార్ Rajani Kumari, M P D O Sajuluddin, municipal commissioner Devender, వ్యవసాయ అధికారి రాజు నారాయణ హాజరయ్యారు. మండల పరిధిలోని వివిధ గ్రామాలకు చెందిన పంచాయతీ కార్యదర్శులు, మున్సిపల్ సిబ్బందికి ప్రభుత్వ పథకాలు అమలు తీరుపై క్షేత్రస్థాయిలో నిర్వహించే సర్వే విధి విధానాలను వివరించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై ఆరున ప్రకటించనున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డుల అమలు విధి విధానాలపై అవగాహన కల్పించారు. క్షేత్రస్థాయిలో గ్రామాలకు వెళ్లి లబ్ధిదారుల ఎంపిక ఖరారు చేసి నివేదిక సమర్పించాలని సూచించారు. ఐదు రోజుల పాటు ఈ సర్వే చేపట్టనున్నట్టు అధికారులు తెలిపారు.
పేరు మీద అప్లై చేసి ఉంటారు వాళ్ళు. ఎందుకంటే అమ్మాయి మ్యారేజ్ చేసుకొని వచ్చింది, అప్లై చేసిన దా ఆ కార్డ్ డీటెయిల్సే వచ్చి ఉంటాయి మీకు. ఎందుకంటే అక్కడ ఆమె డిలీట్ అయిపోయింది, డిలీట్ అయింది కాబట్టి ఈమె కార్డ్ హోల్డర్ ఫ్యామిలీ హెడ్గా తీసుకుని ఉంటుంది.
కానీ అబ్బాయి విలేజ్ నేమ్ విలేజ్ వాళ్ళే.
అది ఒకసారి క్రాస్ చెక్ చూడండి.
అందుకోసమే సిక్స్టీ టూ కౌంట్ వెరిఫై చేయండి. అటువంటి కేసెస్ చెప్పండి, మ్యాక్సిమం రావు. ఎందుకంటే రేషన్ కార్డులో బియ్యం తీసుకుంటున్నామంటే మనం ఎప్పుడూ ఆధార్ లింక్ చేసినాం. ఆధార్ లింక్ చేయని వాళ్ళకి తీసేసింది, అంతే కదా మేడం?
ఎస్,
ఆధార్ లింక్ లేని వాళ్ళకి తీసేసింది రేషన్ కార్డు, వాళ్ళ పేర్లే తీసేసింది గవర్నమెంట్. సో ఆధార్ లింక్ ఉంది ప్రతి ఒక్కరికి. అటువంటి కేసెస్ వస్తే మీకు వన్ ఆర్ టూ కేసెస్ తీసుకోండి, గ్రీవెన్స్ మీరు తీసుకోండి, మాకు నాకు ఇవ్వండి. మన అన్నీ అట్లున్నాయని చెప్పడానికి లేదు. కానీ ఈ సర్వే అనేది కంప్లీట్గా ఆధార్ తోటి లింక్ అయిన సర్వే. ఎక్కడ కూడా మనం తప్పు చేయవచ్చు కానీ సిస్టమ్ అనేది తనకి ఇచ్చిన డేటాని తప్పు చేయదు. నంబర్స్ కానీ ఓవర్లుక్లో కొన్ని పోవచ్చు. సో అటువంటి ఇష్యూస్ వస్తే తీసుకోండి, చేస్తారు.
కానీ రేషన్ కార్డు దాంట్లో పెట్టడము అట్లాంటివే
అంటే ఇక్కడ మన పక్క ల్యాండ్ వాళ్ళు నాలా కన్వర్షన్ చేయలేదు. ఇప్పుడు ఇప్పుడు మనం ఒక ఇరవై గుంటలో పదిహేను గుంటలో మైనింగ్ చేస్తాం.
చేయలేదు.
ఆ ఓనర్షిప్ సంబంధించి వాళ్ళు ఏమైనా డౌట్ పడతారు, మా ఓనర్షిప్ ఉంటుందా, రైతు భరోసా రాదా, ఓనర్షిప్ ఉంటుందా ఉండదని అడుగుతారు.
ఉంటుంది ఉంటుంది ఓనర్షిప్ ఉంటుంది మనము దాన్ని. ఇప్పుడు పౌల్ట్రీ ఫార్మ్స్ అనేది ఒకప్పుడు వన్ టైం సెటిల్మెంట్ కింద నాలా కన్వర్షన్స్ అయింది, కానీ అది అగ్రికల్చర్లోనే యూజ్ చేయాలి అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్ ఉంది.
కొన్ని కాలేదు.
దాని మీద క్లారిటీ కరెక్ట్గా రాలేదు మనకు డిస్ట్రిక్ట్ నుంచి.
రాలేదు.
కలెక్టర్ సార్ దాని పౌల్ట్రీ ఫార్మ్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి దాని మీద క్లారిటీ అనేది సార్ ఇస్తా అని చెప్పేసి అన్నారు. ఆ లోపు అది ఒకటి రెండు కేసెసే ఉంటాయి మీకు మేజర్.
అవును.